Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. Montha తుఫాన్ స్టార్ట్ అయిందండి. స్టార్ట్ అయ్యి విజృంభిస్తోంది. దానికి సంబంధించినటువంటి అప్డేట్స్ కూడా వస్తున్నాయి. కోస్తా మీద మొత్తం అంతా కూడా ప్రభావం మొదలైంది. అల్పపీడన ద్రోణి ఏ విధంగా వ్యాపిస్తోంది ఫ్రమ్ అటు ఒరిస్సా, పశ్చిమ బెంగాల్, ఇటు మనకి తమిళనాడు, కేరళ, మొత్తం తీర ప్రాంతం అంతా కూడా తీర ప్రాంతం అంతా కూడా ఏ విధంగా అతలాకుతలం అవుతుంది అనేది కూడా చూపిస్తున్నారు. అంటే అతలాకుతలం అవడం అంటే ఏదో పూర్తిగా మొత్తం మేఘాలు కమ్మేసి ఇప్పటికిప్పుడు మొత్తం ఊళ్ళన్నీ లేచిపోతున్నాయి అనేటువంటి అపోహలు మాత్రం పెట్టుకోకండి. ఎస్, డెఫినెట్గా దాదాపుగా ఒక నలభై నుంచి అరవై కిలోమీటర్ల మధ్యలో గాలులు అయితే వీస్తున్నాయి. కొన్ని ప్రాంతాల్లో తీరానికి దగ్గరగా ఉన్నటువంటి గ్రామాలు వీటన్నిటిలో కూడా దాని ప్రభావం అనేది కాస్త ఎక్కువగానే ఉంది. అలలు పోటెత్తుతున్నాయి సముద్ర తీరం అంతా కూడా. మత్స్యకారులు ఎవ్వరూ కూడా ఎవ్వరూ కూడా దయచేసి వేటకు వెళ్ళొద్దు అనేది ప్రభుత్వం మరీ మరీ చెప్తోంది. ఇప్పటికే వేటకు వెళ్ళిన వాళ్ళు ఉంటే కనుక వాళ్ళని రక్షించడానికి తీర ప్రాంత కోస్ట్ గార్డ్స్ ఎవరైతే ఉన్నారో భారత నావికాదళం నుంచి సహాయం కూడా అందించడానికి అప్రమత్తం అయ్యారు. ఎవరైనా ఒకవేళ వెళ్ళి ఉంటే సిగ్నల్స్ అందక ఉన్నటువంటి వాళ్ళ కోసం రెస్క్యూ బోట్స్ కూడా అడపాదడపా తిరుగుతున్నాయి అనేది కూడా అందుతున్నటువంటి ఒక సమాచారం. ఇకపోతే montha తుఫాన్ ఎఫెక్ట్ ఎలా ఉండబోతోంది అంటే ఐఎండి వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్స్ కావచ్చు, ఇన్కాయిస్ అండ్ ఎన్ఐఓటి వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్స్ కావచ్చు, దీన్ని పర్యవేక్షించినటువంటి కేంద్ర ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. ప్రధాని నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సమీక్షా సమావేశంలో ఉండగానే ఫోన్ చేసి మాట్లాడారు. ఎట్టి పరిస్థితుల్లో అస అధైర్యానికి గురవద్దు, ఎక్కడా కూడా ప్రతిదీ కూడా కలిసి ఎదుర్కొందాం, ఎటువంటి సహాయం చేయడానికైనా సరే కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది, ఏ ఒక్కరి ప్రాణాలు పోకూడదు, మొత్తం అందరినీ కూడా సమాయత్తపరచండి సహాయక చర్యలో పాల్గొనడానికి. ముఖ్యంగా ఈ మూడు రోజుల తుఫాను ధాటికి ఎక్కడన్నా విద్యుత్ అంతరాయం కలిగిన, టెలిఫోన్ లైన్లకి అంతరాయం కలిగినా ఏం చేసినా కానీ వాటిని వెంటనే మళ్ళీ రికవరీ చేసేటువంటి విధంగా, రీస్టోర్ చేసేటువంటి విధంగా మొత్తం మెకానిజాన్ని ఏర్పాటు చేయండి. ప్రతిదీ కూడా కేంద్రం కూడా పరిశీలిస్తోంది, ప్రతిదీ కూడా అబ్జర్వ్ చేస్తోంది. మీ వెంట మేము ఉన్నాం. గతంలో చూసాం మనం ఆల్రెడీ హుదూద్ తుఫాన్ ఏ విధంగా వచ్చిందో, ఆ రోజు ఏ ఏ విధంగా అయితే నిలబడ్డామో ఈ రోజు కూడా ఖచ్చితంగా ప్రజల తరఫున నిలబడదామని చెప్పి ప్రధాని నరేంద్ర మోడీ గారు హామీ ఇవ్వడం జరిగింది ముఖ్యమంత్రి గారితో జరిగినటువంటి సమీక్షా సమావేశంలో. సో ప్రస్తుతం ఉన్నటువంటి సమాచారం, అందుతున్నటువంటి సమాచారం ప్రకారం ఏపీకి అంటే కాకినాడకి ఐదు వందల డెబ్భై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది వాయుగుండం అనేది. తీరం వెంబడి దాదాపు నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో గాలులు అయితే వీస్తున్నాయి అనేది చెప్తున్నారు. ప్రజలందరూ కూడా అప్రమత్తతో ఉండాలి అనేది విపత్తు నిర్వహణ సంస్థ సూచించింది. దీనికి సంబంధించి మంత్రులు, అధికారులు అందరితోటి కూడా వార్ రూమ్లో ముఖ్యమంత్రి, మిగతా మంత్రివర్గం అందరూ కూడా దీనికి సంబంధించి సమీక్ష సమావేశంలో ఉన్నారు. హెల్ప్ లైన్ నెంబర్లు ఇచ్చారు. ఇప్పటికే చాలామందిని పునరావాస కేంద్రాలకి వాటికి తరలించారు ఈ విపత్తుకి సంబంధించినటువంటి దానికి. ఇక మిగతా రాష్ట్రాల్లో కూడా ముఖ్యమంత్రులకి అక్కడ ఉన్నటువంటి అధికారులకి కూడా కేంద్ర బృందం అనేది సలహాలు ఇస్తోంది. ఎక్కడ ఏం చేయాలి, ఎలా వెళ్తున్నారు, ఏంటి అనేది గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్స్ ఏంటనేది తెలుసుకుంటున్నారు. ఎక్కడ ఎటువంటి నష్టం జరగకుండా ఎటువంటి నష్టం జరగకుండా ఏ విధంగా చర్యలు తీసుకోవాలో ఎప్పటికప్పుడు తెలుసుకుంటూనే ఉన్నారు. అలాగే ఇక రైతులకి సంబంధించి ఎవరైతే పంటలు వేశారో, ముఖ్యంగా నిన్న మొన్న కూడా చూసాం, తుఫాను వస్తోంది అంటే కోస్తాలో ఇప్పుడిప్పుడే తాలు ఇప్పుడిప్పుడే వడ్ల గింజలు అన్నీ కూడా ముదురుతూ ఉంటాయి. ఈ నేపథ్యంలో ఈ తుఫాన్ రావడంతో తాళ్ళు పెరిగిపోతుందేమో, పంటలు సరిగ్గా పండవేమో, అలాగే ఇప్పటికే చేతికొచ్చినటువంటి అనేక పంటలు నాశనం అయిపోతాయేమో అనేటువంటి దాని మీద కూడా రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం కూడా రైతులకు ఈసారి ప్రత్యేక ప్యాకేజ్, విపత్తుకు సంబంధించి ప్రత్యేక ప్యాకేజ్ ప్రకటించే అవకాశం కూడా ఉంది అనేది అధికారుల నుంచి అందుతున్నటువంటి ఇంకొక సమాచారం. అలాగే ఏ ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా ఎవరైతే అపోహలు సృష్టిస్తున్నారో అపోహలు సృష్టించే వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకోమని ఆర్డర్స్ అనేవి ప్రభుత్వం కూడా రిలీజ్ చేసింది. తప్పుడు ప్రచారం చేయడం, సోషల్ మీడియాను అడ్డం పెట్టుకుని లేదంటే మీడియాను అడ్డం పెట్టుకుని తప్పుడు సమాచారాన్ని ప్రజల్లోకి పంపించేటువంటి వాళ్ళ మీద ఖచ్చితంగా ఒక కన్నేసి ఉంచమని చెప్పి కూడా అధికారులకి ఆదేశాలు జారీ చేయడం జరిగింది అనేది తెలుస్తోంది. సో వైద్య బృందాలు, అలాగే సహాయక బృందాలు, డిఆర్ఎఫ్, స్టేట్ డిఆర్ఎఫ్, అలాగే నేషనల్ డిఆర్ఎఫ్ బృందాలు, డిజాస్టర్ రిలీఫ్ ఫోర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఎక్కడికక్కడ సమాయత్తపరిచారు. అలాగే ఇండియన్ ఆర్మీ కూడా రంగంలోకి దిగింది. ఇంకొక పక్కన నేవీ కూడా దీనికి సంబంధించి తీర ప్రాంతం వెంబడి వాళ్ళ గస్తీలు కూడా నడుస్తున్నాయి అనేది కూడా చెప్తున్నటువంటి అంశం. సో ప్రధాని నరేంద్ర మోడీ అయితే భరోసా ఇచ్చారు. మరొక్కసారి ఇక్కడ మళ్ళీ ఇంకొక మాట, కేవలం మంత్రులు, ముఖ్యమంత్రులు లేదంటే ప్రధానమంత్రులు, మిగతా అధికార గణం వీళ్ళు మాత్రమే కాదు, ప్రజలు కూడా సమిష్టిగా ఒక ఐక్యతతోటి ఉండాలి. ఎక్కడికక్కడ అపోహల్ని నమ్మవద్దు దయచేసి. ప్రతి ఒక్కళ్ళు మనకి మనం మాత్రమే ఉన్నాం, మనకి మనం మాత్రమే సహాయం చేసుకోగలం అనేటువంటి ఒక నిశ్చయంతో ఉంటే ఎటువంటి విపత్తు వచ్చినా కూడా కలిసికట్టుగా అందరూ కలిసి ఎదిరించవచ్చు, దాన్ని మనం దాటచ్చు, అధిగమించవచ్చు. జరిగే నష్టం కలిసి ఉండకపోవడం వల్ల జరిగే నష్టం బాగా ఎక్కువగా ఉంటుంది. అదే కలిసి ఉన్నట్లయితే ఆ నష్టాన్ని కూడా మనం కలిసి పూడ్చుకోవచ్చు అనేది అందరూ చెప్తున్నటువంటి అంశం. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి flash news. For more updates keep watching the Bird Media.